ఏర్పాట్లపై traffic additional CP Vishwaprasad మాట్లాడుతున్నారు. ఆ లైవ్ చూద్దాం.
మోర్ అనదర్ ఇంపార్టెంట్ రూట్ ఏంటంటే మనకు జూబ్లీ హిల్స్ కానీ, తర్వాత బంజారా హిల్స్ కానీ, సనత్ నగర్, తర్వాత సంజీవరెడ్డి నగర్, అటు నుంచి వచ్చే విగ్రహాలన్నీ కూడా పంజాగుట్ట మీద నుండి వివి స్టాచ్యూ దగ్గరకు వచ్చి, వివి స్టాచ్యూ దగ్గర ఖైరతాబాద్ ఫ్లైఓవర్ క్లోజ్ ఉంటుంది. ఖైరతాబాద్ ఫ్లైఓవర్ మీదకి ఎక్కడానికి పర్మిషన్ ఉండదు కాబట్టి మామూలుగా సదర్న్ కాలేజ్ మీదుగా సైఫాబాద్ పిఎస్ జంక్షన్కి వచ్చి నెక్స్ట్ ఇక్బాల్ నగర్కి వచ్చిన తర్వాత తెలుగు తల్లి దగ్గరికి వచ్చి ఎన్టీఆర్ మార్గ్లో, తర్వాత నెక్లెస్ రోడ్లో వెళ్తాయి. కాకపోతే విగ్రహాలు నిమజ్జనం అయిన తర్వాత మామూలుగా ఇక్కడ ఖైరతా ఐమాక్స్ రోడ్డు దగ్గరకు వచ్చి నెక్లెస్ రోడ్డు నిమజ్జనం అయిన తర్వాత ఐమాక్స్ రోడ్డుకి వచ్చిన తర్వాత ఎన్టీఆర్ మార్గ్లో పోకుండా ఖైరతాబాద్ ఫ్లైఓవర్ మీదుగా వివి స్టాచ్యూ నుంచి ఎగ్జిట్ కావాలి నిమజ్జనమైన విగ్రహాలని. అలాగే ఇక్కడ నుండి వచ్చిన విగ్రహాలు ఎన్టీఆర్ మార్గంలో నిమజ్జనమైన విగ్రహాలు కూడా ఖైరతాబాద్ ఫ్లైఓవర్ నుంచి వివి స్టాచ్యూ జంక్షన్కి వచ్చి వాళ్ళ ఇష్టమైన రూట్లో వాళ్ళు వెళ్ళిపోవచ్చు. కొన్ని సందర్భ రాత్రిపూట ఏమవుతుందంటే చాలామంది విగ్రహాలు, మా appeal to all the pandal organizers ఏంటంటే మీరు ఎర్లీగా స్టార్ట్ అవుతే మీ నిమజ్జనం సాఫీగా జరుగుతుంది. మీరు లేట్గా స్టార్ట్ అయితే మిడ్ నైట్ ట్వెల్వ్ తర్వాత వస్తారు. మిడ్ నైట్ ట్వెల్వ్ తర్వాత వన్ ఓ క్లాక్ తర్వాత వచ్చిన తర్వాత మాకేమవుతుందంటే మూమెంట్ హెవీగా ఉంటుంది. తర్వాత మన ఈ ఈ రెండు ఇమర్షన్ ప్లేస్లు సరిపోవు మనకు, ట్రాఫిక్ జామ్ పాలప్ అయిపోతుంది, ఎంజే మార్కెట్ దాకా పాలప్ అయిపోతుంది. కాబట్టి వాటిని ఏం చేస్తామంటే మామూలుగా mid night one o'clock తర్వాత one one thirty two o'clock depending on the procession యొక్క లెంత్, దాని టేల్ ఎండ్ ఎక్కడ ఉందో దాన్ని చూసుకున్న తర్వాత మేము వాటిని తెలుగు తల్లి విగ్రహం దగ్గర నుంచి వచ్చిన తర్వాత ఎన్టీఆర్ మార్గ్ మీదుగా ఐమాక్స్ రోడ్డు నుంచి నెక్లెస్ రోడ్లోకి పంపిస్తాము. నెక్లెస్ రోడ్లో చివరిగా లాస్ట్ పాయింట్ సంజీవయ్య పార్క్. మీరు నెక్లెస్ రోడ్లో చూస్తే నెక్లెస్ రోడ్లో ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ పీపుల్స్ ప్లాజా దగ్గర ఒక ఎయిట్ క్రేన్స్ ఉన్నాయి. People's Plaza eight cranes are there. అలాగే ఇక్కడ జలవిహార్ కంటే ముందు ఒక గ్రీన్ గార్డెన్ పాయింట్ ఉంది, అక్కడ ఒక రెండు క్రేన్స్ ఉన్నాయి. నెక్స్ట్ జలవిహార్ తర్వాత స్ఫూర్తి స్థల్ అంటే జైపాల్ రెడ్డి గారి సమాధి దగ్గర ఒక రెండు క్రేన్స్ ఉన్నాయి, అదొక పాయింట్. ఫైనల్లీ సంజీవయ్య పార్క్ దగ్గర ఒక ఇమ్మర్షన్ పాయింట్ ఉంది. సో మొత్తం టోటల్గా ఇక్కడ eight plus six fourteen cranes are there on Necklace రోడ్లో. అయితే ఎప్పుడైతే మిడ్ నైట్ తర్వాత వచ్చిన వాహనాలన్నీ కూడా ఇప్పుడు ఈ ఎన్టీఆర్ మార్గ్ నుంచి ఐమాక్స్ రోడ్డు వరకు వచ్చిన తర్వాత నెక్లెస్ రోడ్డుకి పుష్ చేయబడతాయి అన్నీ కూడా. నెక్లెస్ రోడ్లో ముందుకు ఎలా వెళ్ళిపోయిన తర్వాత ఇలా లాస్ట్ పాయింట్ సంజీవయ్య పార్క్ దగ్గర వెళ్ళిన తర్వాత యూటర్న్ తీసుకొని మళ్ళీ ఐమాక్స్ రోడ్డు వైపు వస్తాయి. సో ఈ కంటిన్యూస్గా ఇమ్మర్షన్ జరుగుతూ ఉంటుంది. కానీ ఈ ట్రాఫిక్ బ్యాక్లాగ్ ఏదైతే ఉందో అంతా క్లియర్ చేయాలంటే we have no option but to send them and push them into Necklace Road. కాబట్టి my request all the pandal organizers ఏంటంటే మీరు ఎర్లీగా స్టార్ట్ అయితే మంచి సెలబ్రేట్ చేసుకుంటూ నిజంగా పండుగ స్ఫూర్తితో ముందుకు వచ్చి మనం ట్వెల్వ్ ఓ క్లాక్ కన్నా మీరు ట్యాంక్ బండ్ ప్రాంతాలు ఎన్టీఆర్ మార్గ్ రీచ్ అయ్యారనుకోండి, మీ ఇమ్మర్షన్ అయిపోతుంది, హ్యాపీగా you can go back to your homes. But if you happen to come after two o'clock, Telugu తల్లి స్టాచ్యూకి మీరు వన్ థర్టీ టూకి వస్తే మాత్రం you have to put up with the inconvenience of waiting for next ten to fourteen hours. అందుకోసం నా విజ్ఞప్తి ఏంటంటే మీరు ఎర్లీగా స్టార్ట్ కావాలని విజ్ఞప్తి చేస్తున్నాను. So these are the traffic arrangements బేసిక్గా. తర్వాత మిడ్ నైట్ తర్వాత మనం హోల్డింగ్ ఏరియాలకైన విగ్రహాలన్నీ కూడా సంజీవ పార్క్ నుంచి వాపస్ వచ్చిన తర్వాత ఇక్కడ స్ఫూర్తి స్థలంలో, గార్డెన్ పాయింట్లో, పీపుల్స్ ప్లాజాలో ఇమ్మర్షన్ జరుగుతుంటుంది. ఖాళీ వాహనాలన్నీ కూడా ఐమాక్స్ రోడ్డుకు వచ్చిన తర్వాత రైట్ సైడ్ వివి స్టాచ్యూ నుంచి వెళ్ళిపోతాయి. కానీ మిడ్ నైట్ వన్ తర్వాత వచ్చే విగ్రహాలు కూడా ఇప్పుడు పీపుల్స్ ప్లాజాలో కొన్ని పంపిస్తాము, మిగిలిన వాహనాలు కూడా ఇక్కడ ఇక్కడ ఎన్టీఆర్ మార్గ్లో ఉన్న క్రేన్స్ ఐడిల్గా ఉండదు కాబట్టి ఇప్పుడు మామూలుగా ఇలా జరుగుతున్న ఇమ్మర్షన్ ఇప్పుడు ఇలా జరుగుతుంది అన్నట్టు. అంటే ఐమాక్స్ రోడ్డు నుంచి లెఫ్ట్ తీసుకొని పీవీఎన్ఆర్ మార్గ్లో వచ్చిన తర్వాత ఖాళీ వాహనాలు తెలుగు తల్లి మీదుగా వెళ్ళిపోతాయి. తెలుగు తల్లి మీదుగా ఐదర్ డిపెండింగ్ ఆన్ సిచ్యువేషన్ అక్కడ లిబర్టీ సైడ్ కానీ, లేకుంటే ఇక్కడ యూటర్న్ తీసుకొని అంబేద్కర్ నుంచి ఈ రూట్లో కానీ, లేకుంటే ట్యాంక్ బండ్ ఫ్రీగా ఉంటే ట్యాంక్ బండ్ నుంచి వెళ్ళిపోతాయి ఖాళీ వాహనాలు. So these are the basic arrangements. దీని గురించి ఈ మ్యాప్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. అయితే దీని గురించి సిపి సార్ మాకు నోటిఫికేషన్ ఇచ్చారు, మీకు పద్నాలుగో తారీఖు నాడు అన్ని పేపర్లో పబ్లిష్ అయింది. దాంట్లో అన్ని ఇచ్చాము, ఎక్కడైతే ఇంపార్టెంట్ ప్రొసెషన్ రూట్స్ ఎక్కడ ఉన్నాయి, ఇంపార్టెంట్ పార్కింగ్ ప్లేస్ ఎక్కడ ఉన్నాయి, తర్వాత డైవర్షన్ పాయింట్స్. ముఖ్యంగా మీరు చూస్తే ఇక్కడ లిస్ట్ చూడండి, అది అరవై ఐదు డైవర్షన్ పాయింట్స్ ఉన్నాయి. ఇప్పుడు అదే మ్యాప్లో ఉన్నాయి చూడండి, మ్యాప్లో మ్యాప్ మినిమైజ్ అక్కడ the sixty, ఇంకా ఇంకా కిందికి ఉంది, sixty four major diversion points are there. Diversion points ఎందుకంటే ప్రొసెషన్ రూట్స్లో ఐడల్ క్యారింగ్ వెహికల్స్కి అడ్డం రాకుండా ప్రొసెషన్ సాఫీగా సాగడానికి కోసమని, నార్మల్ ట్రాఫిక్ నార్మల్ వెహికల్స్ వస్తే ప్రొసెషన్ స్లోస్ డౌన్, సో అందుకోసమని ఈ సిక్స్టీ ఫోర్ డైవర్షన్ పాయింట్స్ అంటే మెయిన్ ప్రొసెషన్ రూట్కి అడ్జాయినింగ్ జంక్షన్స్ ఏవైతున్నాయో అక్కడ డైవర్షన్ పాయింట్స్ ఉంటాయి. అక్కడ మీరు వెహికల్స్ పార్క్ చేసుకుని నడుచుకుంటూ రావాల్సి వస్తుంది. కానీ నేను ప్రెస్ నోట్లో మీకు కొన్ని పాయింట్స్ ఇచ్చాను. ఎవరన్నా సందర్శకులు కానీ భక్తులు కానీ ఈ ఎన్టీఆర్ మార్గు ట్యాంక్ బండ్ పరిసరాల్లో వచ్చి ఈ గణేష్ నిమజ్జనాన్ని చూడాలనుకుంటే మాత్రం వాళ్ళు ముఖ్యంగా ఎన్టీఆర్ స్టేడియం ఒకటి ఉందండి, అశోక్ నగర్ మీదుగా వచ్చినప్పుడు ఎన్టీఆర్ స్టేడియం ఒకటి ఉంటుంది. రెండోది అక్కడ ఇందిరా పార్క్ ఒకటి ఉంది. అదే కాకుండా Katta Maisamma temple, lower Tank Bund road, now it is not available for traffic. Lower Tank Bund road steel bridge వచ్చిన తర్వాత లోయర్ ట్యాంక్ బండ్ రోడ్ ట్రాఫిక్ వాడట్లేదు కాబట్టి లోయర్ ట్యాంక్ బండ్ రోడ్లో మొత్తం పార్క్ చేసుకోవచ్చు. వన్ లైన్లో పార్క్ చేసుకుంటే మీకు హ్యాపీగా ట్యాంక్ బండ్ పైకి స్టేజ్ కేసెస్ కూడా ఉన్నాయి. తర్వాత ఫ్లైఓవర్ మీద నుంచి కానీ లేకుంటే అక్కడ చిల్డ్రన్ పార్క్ వైపు నుంచి కానీ మీరు అప్రోచ్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇంకా అదే కాకుండా పబ్లిక్ గార్డెన్స్ కూడా మనకు ట్రాఫిక్ అవైలబుల్ ఉంది. ఇంకా most important my appeal to all the people who are coming by the personal transport like two wheelers and cars వచ్చేవాళ్ళు కూడా మీకు ఓల్డ్ సైఫాబాద్ పిఎస్ దగ్గర ఇక్బాల్ మినార్ వైపు అని పంపించడం జరగదు. అలాగే రవీంద్ర భారతి దగ్గర నుండి కూడా ఇక్బాల్ మినార్ వైపు పంపించడం జరగదు. మీరు ఒకటే మీకు ఆప్షన్ ఏముందంటే, ఇక్కడే ఆదర్శ్ నగర్ జంక్షన్ ఉంది కదా, హైదరాబాద్ ట్రాఫిక్ పోలీస్ ఆదర్శ్ నగర్ మార్గం గుండా మీరు జిహెచ్ఎంసీ హెడ్ ఆఫీస్ వైపు వెళ్ళొచ్చు. జిహెచ్ఎంసీ హెడ్ ఆఫీస్ దగ్గర, తర్వాత అక్కడ బీఆర్కే భవన్ దగ్గర చాలా పార్కింగ్ లాట్ ఉంది. ఒక మనకు almost four lane road is available. So అక్కడ టూ వీలర్స్ మీరు సింగిల్ లైన్లో పార్క్ చేసుకోవాలి. సింగిల్ లైన్లో పార్క్ చేసుకుంటే ఈవెన్ ఫోర్ వీలర్స్ వచ్చినా కూడా along the parking, along the footpath మీరు పార్కింగ్ చేసుకుంటే కూడా traffic will be flowing uninterruptedly, స్మూత్గా వెళ్ళిపోతుంది. సో నా ఒక విజ్ఞప్తి ఏంటంటే అందరికీ కూడా ఈ గణేష్ ఉత్సవాల్లో పార్టిసిపేట్ చేసే అందరూ కూడా ఏంటంటే, మీరు వాహనాల్లో వచ్చినప్పుడు ఎక్కడ పడితే అక్కడ పార్క్ చేయొద్దండి. రోడ్డు మధ్యన అస్తవ్యస్తంగా ఒక ఇష్టం వచ్చినట్టు మీకు నచ్చిన రీతిలో పార్క్ చేస్తే ట్రాఫిక్ స్లోస్ డౌన్, అది జరగద్దని కోరుతున్నాను. తర్వాత రెండోది, పర్సనలైజ్ ట్రాన్స్పోర్ట్ కంటే కూడా మెట్రో సర్వీసెస్ వాళ్ళు కానీ, ఎంఎంటీఎస్ వాళ్ళు కానీ, ఆర్టీసీ వాళ్ళు కానీ నెంబర్ ఆఫ్ సర్వీసెస్ పెంచారు వాళ్ళు. Beyond midnight all these services will be running. So I appeal to all the citizens, kindly make use of the services of R T C and M M T S and as well as metro services. మీరు మెట్రో ఎక్కితే డైరెక్ట్గా ఇక్కడ అసెంబ్లీ దగ్గర కానీ, లక్డీకాపూర్లో కానీ, ఖైరతాబాద్ దగ్గర కానీ మీరు హ్యాపీగా దిగొచ్చు. మళ్ళీ డీబస్సింగ్ కానీ బోర్డింగ్ కానీ ఈజీ అయిపోతుంది. సో ఈ పార్కింగ్ ప్లేస్లో మీరు పార్క్ చేసుకుంటే ఎవరికి ఇబ్బంది ఉండదండి. సో ఎర్లీగా స్టార్ట్ కావాలి, ట్రాఫిక్ అంతా లేకుండా మీరు మీకు unless you cooperate will not be able to make it a success. మీ యొక్క సహకారం మాకు కావాలి. ఎక్కడ పడితే అక్కడ ప్రొఫెషనల్ రూట్లో కూడా మీరు వాహనాలు దయచేసి రావద్దండి. ఎక్కడైనా చిన్న చిన్న లూ లూప్ హోల్స్ ఉన్నా, ఎక్కడైనా గ్యాప్స్ ఉన్నా కూడా మీరు వాటిని అడ్వాంటేజ్ తీసుకొని ప్రొఫెషనల్ రావద్దు. ప్రమాదాలు జరగవచ్చు, ట్రాఫిక్ కంజెషన్ జరుగుతూ ఉంటుంది, ట్రాఫిక్ స్లో డౌన్ కూడా అవుతుంది. కాబట్టి నేను ఇచ్చిన సూచనలు అందరూ కూడా సిటిజన్స్ అందరూ పాటించాలని విజ్ఞప్తి చేస్తున్నాను. తర్వాత
ఖైరతాబాద్ బడా గణేష్ ఎప్పుడు స్టార్ట్ అయింది సార్? ఎప్పటి వరకు?
లాస్ట్ జస్ట్ ఫైనల్గా ట్రాఫిక్ పరంగా మీరు ఎక్కడన్నా ఇబ్బందులు వచ్చినప్పుడు, ఎక్కడైనా వెహికల్స్ బ్రేక్ డౌన్ అయినా కూడా, ఎక్కడైనా మీరు ట్రాఫిక్ స్నార్స్లో చిక్కుకున్నప్పుడు కానీ మీరు kindly call these numbers and take their advice and take their help అండి. ఒకటి మా traffic help line nine zero one zero two zero three six two six. I repeat, nine zero one zero two zero three six two six. అలాగే మా traffic control room eight seven one two six six zero six double zero. I repeat, eight seven one two six six zero six double zero. Traffic control.